ఈ వీడియో నాన్ వెజిటేరియన్స్ కోసం. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియోను చూసి మటన్ కీమాని ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. నాన్ వెజ్ని గిన్నెలో వండుకోవాలనుకుంటే అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోవాలి. అలాగే నాన్ వెజ్కి నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె వేసుకొని ఇందులో సాజీరా వేసుకోవాలి. సాజీరా వేగాక దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్టును వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేగాక ఇప్పుడు మిక్సీలో కచ్చాపచ్చాగా రుబ్బుకున్న ఉల్లిపాయ పేస్టును కూడా వేసి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది తొందరగా వేగాలంటే కాస్త ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా వేగిపోతుంది. ఉల్లిపాయలను సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. నాన్ వెజ్ మనకి టేస్ట్ బాగా రావాలి అంటే నూనె, ఉప్పు, కారం ఈ మూడు కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకును వేస్తున్నాను. ఈ మెంతి కూర పచ్చివాసన పోయి క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోండి, లేదంటే మనకు
కర్రీ అనేది చేదొస్తుంది. ఈ మెంతికూర వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలి. ఈ పుదీనా కూడా వేగాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకుని నీళ్ళంతా వంపేసుకున్న కీమాను వేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కీమాలో ఎలాంటి వాటర్ లేకుండా మనం నీరంతా వంపేసుకోవాలి.
ఇప్పుడు కూరకు సరిపడా పసుపు వేసి ఈ పసుపు కూరకు ప్రతి ముక్కకు అంటేలాగా నూనెలో బాగా కలుపుకోవాలి. నూనెలో ఎంత బాగా వేపుకుంటే మనకు కూర అనేది అంత రుచిగా ఉంటుంది, మనకి నీచు వాసన కూడా రాదు. ఇలా కలుపుకున్న కూరను మూత పెట్టేసి నూనెలో ఒక పది నిమిషాలైనా మగ్గించుకోండి. మధ్యలో మీరు మూత తీసి కలుపుతూ మగ్గించుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఒక పచ్చిమిర్చి, అలాగే కూరకు సరిపడా కారము, అలాగే ఒక చెంచా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మళ్ళీ కూరకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు టమాటాలు మిక్సీ పట్టి గుజ్జును కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకు ఆ గ్రేవీ అనేది టమాటా ముక్కలకు పట్టి మనం మామూలుగా తీసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా నేను దంచిన మిరియాల పొడిని వేసాను. వేసి మూత పెట్టేసి మూత పైన కాస్త నీళ్లు పోసి కూరను మగ్గించుకుంటున్నాను. కారం మీరు మీ ఇంట్లో వాడుకున్న కారాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ మనకు కూర అనేది నూనెలో బాగా మగ్గిపోయింది. చూడండి, ఇక్కడ అడుగు కూడా మాడలేదు. కూరనంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ప్లేట్లో పోసుకున్న వాటర్ అన్నీ ఇందులో పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మీకు ఈ నీళ్లు సరిపోవు అంటే మీరు వేడి చేసుకొని పోసుకోండి, అంతేకాని చల్లటి నీళ్లు పోయకండి. ఇప్పుడు ఇందులో ఉల్లికాడలను వేసుకోవాలి. ఉల్లికాడలను వేసి మూత పెట్టేసి మళ్ళీ మూత మీద నీళ్లు పోసి కీమా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, ఎక్కడ కూడా హై ఫ్లేమ్లో పెట్టకండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. కూర ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. నేను వేసిన ఉల్లికాడలు కూడా ఉడికిపోయాయి. ఈ ఉల్లికాడల్ని ఇలాగే తీసుకొని తిన్నా కూడా బాగుంటుంది, అందుకే వేసాను.
మళ్ళీ ఒకసారి మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకుంటున్నాను. మీకు కూర ఉడకలేదు, ప్లేట్ పైన వాటర్ అయిపోయాయి అనుకుంటే ప్లేట్ పై మళ్ళీ వాటర్ పోసుకొని కూరను మళ్ళీ ఉడికించుకోండి. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. నూనె పైకి తేలి ఇందులోని పీసెస్ కూడా చక్కగా ఉడికిపోయాయి. పైనుంచి నేను కొత్తిమీర వేసేసి మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎప్పుడు కానీ కర్రీని వెంటనే సర్వ్ చేసుకోవద్దు, కొద్దిసేపు వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఒకసారి కీమాను మీరు కూడా ఇలా టమాటాలు ఉల్లిగడ్డలు వేసి ట్రై చేయండి.
ఈ కర్రీని రైస్, చపాతీ దేంతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.